హాయ్ ఫ్రెండ్స్, చూడండి సమయం అయింది, దీపాలు పెట్టేసుకుంటున్నారా? అందరికీ దీపావళి రోజు నేను కూడా దీపాలు తీసుకొని వస్తున్నాను. ఇంకా బయట పెట్టేసుకుందాం. అలాగే ముందుగా గడప దగ్గర పెట్టేసుకుందాము.
దీపాలు గడప దగ్గర పెట్టేసుకున్న తర్వాత ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యంతో రస్మలై చేస్తున్నానండి. మీకు కూడా ఎంతో నచ్చుతుంది. దీపావళి స్పెషల్గా ఈరోజు అమ్మవారికి తెల్లటి పాలతోని చేసిన పాయసమే నైవేద్యంగా పెట్టాలని అంటారు. అందుకోసానికి ఇంకా సేమియా అనేది కామన్గా ఉంటుంది కదా, కొత్తగా వెరైటీగా ఈరోజు సగ్గుబియ్యంతో రస్మలై మీకు పొద్దున వీడియోలో చూపించాను కదా. దీపావళి రోజు సగ్గుబియ్యంతో రస్మలై చేయాలి అని చెప్పేసి సగ్గుబియ్యాన్ని నానబెట్టాను. ఆ నానబెట్టిన సగ్గుబియ్యంతో పాలు, చక్కెర, మనకు సగ్గుబియ్యం, పాల పొడి, అలాగే కమ్మగా ఉంటాయండి. ఎంతో కమ్మగా ఉండే సగ్గుబియ్యం పాయసం ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఏం చేసుకున్నారు స్పెషల్స్? ఎప్పుడు రొటీన్గా ఉండేటివే కదా, పులిహోర అలాగే వడలు. నా వడలు అయితే అయిపోయినాయి, ఇప్పుడే కాల్ చేశాను. ఇవి చూడండి, పొట్టు మినపప్పుతో చేసిన వేడి వేడి వడలు. అలాగే ఇది చూడండి ఆలుగడ్డ కూర, తర్వాత సాంబార్, మునక్కాయ సాంబార్, పులిహోర, వైట్ రైస్, వడలు. ఇదండి ఇవాళ దీపావళి స్పెషల్ వంటకాలు. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు దీపావళి స్పెషల్గా? ఇంకా సాయంత్రానికి అమ్మవారికి తెల్లటి స్వీట్ ఏదన్నా చేయాలని చెప్పేసి సగ్గు బియ్యంతో స్వీట్ చేస్తాను. అది కూడా వీడియో షూట్ చేస్తాను చూడండి. అందుకోసమే సగ్గు బియ్యం నానబెట్టి పెట్టాను. ఇంకా రొటీన్గా ఎప్పుడు చేసుకునేదాన్ని ఇవన్నీ వంటకాలు చూపించలేదు. వంటలు ఇవ్వండి ఇవాళ దీపావళి స్పెషల్స్. ఇంకా మళ్ళీ సాయంత్రం టపాసులు, టపాకాయలు, బాంబులు ఎంతమంది తెచ్చుకున్నారు? కాల్చుకుందాము. ఇంకా లక్ష్మీ పూజలు చేసుకుంటున్నారా అందరూ? నేనైతే లక్ష్మీ పూజకు ఇంకా రెడీగా ఉన్నాను. ఇవి నానబెట్టుకున్నాను. స్వీట్ చేసుకొని లక్ష్మీ పూజలు చేసుకొని బాణాలు కాల్చుకుందాం, ఓకేనా? సరే, లంచ్ చేసినాక ఈవినింగ్ కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు దీపావళి స్పెషల్గా మనము ఏమంటారు, నానబెట్టినాను కదా సగ్గు బియ్యం. చూడండి, పొద్దున వాటర్ పోసి నానబెట్టిన సగ్గు బియ్యం ఈ విధంగా నానిపోయినాయి. దీంతో సగ్గు బియ్యంతో వెరైటీగా కొత్త రకం స్వీట్ చేయబోతున్నాను. ఏంటిది అనేది మీకు చెప్తాను, చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది సగ్గు బియ్యంతో రస్మలై, చాలా బాగుంటుంది పాలతోని. ఈరోజు లక్ష్మీదేవి పూజలు అందరు చేసుకుంటుంటారు కదా, ఈ లక్ష్మీదేవి పూజ కోసము మనము తెల్లటి పాలతోని ఆమెకి ఇష్టమైన స్వీటుని తయారు చేసుకుందాం. ఈ సగ్గు బియ్యంతోని రస్మలై ఏ విధంగా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. మార్నింగ్ సగ్గుబియ్యం నానబెట్టాను కదా, చూడండి ఎంత పొడి పొడిగా అయినాయి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకొని దీంట్లో కొద్దిగా ఒకసారి మనము రఫ్గా ఇలాగా మిక్సీ పట్టుకొని వద్దాం. ముందుగా ఇవి బాల్స్ రెడీ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఇలాగ చేసుకుంటే ఇప్పుడు దీంట్లో పాల పొడి వేసేసుకొని మనము బాల్స్ లాగా చేసుకుందాం. ఒక ప్లేట్లో ఇదంతా వేసుకుందాం. కొద్దిగానే బరకగానే మిక్సీ పట్టుకోవాలి. సగ్గు బియ్యాన్ని మొత్తం తీసేసుకొని దీంట్లో పాల పౌడర్ వేసుకుందాం. పాల పౌడరు కంపల్సరీ వేసుకోవచ్చు. ఒకవేళ లేని వాళ్ళు ఏదైనా గులాబ్ జామ్ పౌడర్ కానీ లేకుంటే కొద్దిగా గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. పాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ పాల పౌడరే వేసుకోండి. వేసుకుందాం ఇప్పుడు. చూడండి, కొద్దిగా పాల పౌడర్ని వేసేసి కలుపుకుందాం. మనకు చేతికి ముద్ద వచ్చేంత వరకు వేసుకుందాం. దీంట్లో కొద్దిగా చప్పగా ఉంటుంది కనుక పాల పౌడర్ వేసేయడం వల్ల కమ్మదనంగా ఉంటుంది. కొద్దిగా చక్కెర కూడా వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా చక్కెర వేస్తున్నాను. ఇదంతా బాగా ఇట్లా గట్టిగా ముద్దలాగా మనకు చపాతి పిండి, గోధుమ పిండి ఏ విధంగా ఉంటుందో ఈ విధంగా ముద్ద చేసుకుందాం. బయట పిల్లలు బాణాలు కాలుస్తున్నారు చూడండి. ఇప్పుడు ఇదంతా అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులోకి చిక్కటి పాలను వేసుకుందాం. మనం ఈరోజు చేసుకోబోయేది రస్మలై కదా. చూడండి, లీటర్ పాలు తీసుకున్నాను. మంచి మీగడ క్రీమీ లేయర్ ఉన్న పాలు తీసుకోండి, స్వీట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ పాలు మరగనీయాలి. చూడండి, పాలు ఈ విధంగా బాగా మరుగుతున్నాయి, పొంగొచ్చినాయి కదా. ఇప్పుడు పాలల్లో మనము బాగా కలిపేసి, పాలు చూడండి ఎక్కడ అడగంటకుండా బాగా కలిపేసి చక్కెర వేసుకుందాం. పాలల్లో ఒక గ్లాస్ నిండా చక్కెర వేసుకుందాం స్వీట్కి. అలాగే ఈ చక్కెర బాగా కరిగేంత వరకు ఒకసారి కలుపుకుందాము. పాలు చూడండి చిక్కగా ఉండాలి. దీంట్లో మనం బాదం పలుకులు వేసుకోవచ్చు, అలాగే జీడిపప్పు వేసుకోవచ్చు. నేను కొద్దిగా కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టి ఉంచాను. ఈ కుంకుమ పువ్వులు పాలు కంపల్సరీ వేసుకోవాలి. చూడండి, ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేను మాత్రం కుంకుమ పువ్వు సేమ్ మనకు రస్మలై ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలని కుంకుమ పువ్వు వేశాను. ఇవన్నీ బాగా మరగనివ్వాలి. ఇంత లోపల మనం ఈ బాల్స్ చేసుకుందాం. ముందుగా బాల్స్ ఎలా చేసుకోవాలంటే కొద్దిగా చెయ్యికి నెయ్యి రాసుకోవాలి. ఇలాగా నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా ఇలాగా మనం ఈ మిశ్రమం ఉంటుంది కదా, ఈ విధంగా రౌండ్గా చూడండి ఇలా చేసుకోవాలి. అంతే. ఇలా చేసి అన్నీ పక్కన పెట్టేసుకుందాం. రౌండ్గా చేసేసుకొని చూడండి, ఇలా స్మూత్గా రౌండ్గా చేసుకొని బాల్స్ లాగా కొద్దిగా అరచేతిలో వేసి ఇలా ఒత్తుకోవాలి, అంతే. ఇవన్నీ ఇలాగే చేసేసుకుందాం. ఇవన్నీ చేసి పాలల్లో, మరుగుతున్న పాలల్లో వేసేద్దాం. చూడండి, ఇవన్నీ రస్మలైకి ఈ విధంగా బిళ్ళలను అన్నిటిని సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఇవన్నిటిని వేసేద్దాం. రండి, పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం చేసుకున్న బిళ్ళలన్నిటిని వేసేద్దాం. మీలో ఎంతమందికి ఈ రస్మలై తెలుసో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది చాలా బాగుంటుందండి. సగ్గు బియ్యంతో రస్మలై ఎంత సూపర్గా ఉంటాయో. అచ్చం మనము స్వీట్ షాపు స్టైల్లో రస్మలై తింటాం కదా, ఆ విధంగా ఉంటుంది. కొద్దిగా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. ఉబ్బి భలే ఉంటాయండి ఇవి. దీపావళి కదా, టపాసులన్నీ బయట కాలుస్తున్నారు. నేనైతే ఇంకా స్వీట్ చేస్తున్నాను. స్వీట్ చేసి అటు పక్క ఒక పక్క టపాసులు కాలుస్తున్నాను, ఒక పక్క ఇలా చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మరగనిద్దాము. ఇప్పుడు కాజు మనం వేసుకునేవి ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ మరుగుతే బాగుంటుంది. పాలల్లో మరగనియ్యాలి. వెయిట్ చేద్దాం మరిగేంత వరకు. చూస్తున్నారా, పాలు మరుగుతున్నాయి. ఇందులో మన రస్మలై ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ చిరిగిపోకుండా చూడండి చక్కగా ఉడికిపోయినాయి. ఇవన్నీ ఉడికితే బాగా ఇవన్నీ పైకి తేలిపోతాయి. చూడండి, ఇంకా కొద్దిసేపు మరగనిద్దాం. ఇప్పుడు చూడండి బాగా మరుగుతున్నాయి కదా, దీంట్లో మనం కట్ చేసుకున్న బాదం పలుకులు వేసేద్దాం. ఎంత బాగుంటుందో. అంతేనండి, ఎంతో రుచికరమైన రస్మలై, సగ్గు బియ్యంతోనే రస్మలై రెడీ. వావ్, చూడండి ఎంత సూపర్గా ఉంది, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారా, ఇలా మెత్తగా ఉన్నాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయాయి. గుమ్మగుమ్మలాడే సగ్గు బియ్యంతో రస్మలై. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దామండి.
రస్మలై చూడండి పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మరోసారి గార్నిష్ కోసం మరి కొద్దిగా బాదం పలుకులు వేసి దించేసుకుందాం. ఎంతో టేస్టీగా రుచికరమైన మనకు సగ్గు బియ్యంతో రస్మలై అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటానండి. తీయ తీయని దీపావళి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన సగ్గు బియ్యంతో రస్మలై చేశాను. మీరు కూడా చేసుకొని తిని ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, శుతి మెత్తగా ఉండే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే సగ్గు బియ్యంతోని rasmalai. Thank you for watching. Please subscribe. మరో మంచి వీడియోతో.